హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Chaitra Ganvi creations. ఈరోజు వచ్చేసి టమాటా పచ్చడి అయితే చేశానండి, నిల్వ పచ్చడి. అది పండు మిరపకాయలు వేసి మరి చేసాము. ఆ రెసిపీ ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా అల్లం, వెల్లుల్లి, అలాగే కరివేపాకు, పండు మిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. తర్వాత ఫైన్గా చాప్ చేసుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి వేసుకోవాలి తర్వాత వీటిని బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి దగ్గరకు అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి టమాటా ముక్కల్ని. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. అలా ముక్కలు దగ్గరకు అయితే ఉడికిపోతాయి. తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు, తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. పండు మిరపకాయలు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మా పిల్లల గోల ఒకటి. ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత దించేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత వీటిని తాలింపు అయితే పెట్టుకోవాలి పచ్చడిని. ఇప్పుడు ఆయిల్ వేసుకొని అందులో అయితే ఆవాలు, అలాగే కొంచెం పోపు సామాను, కొద్దిగా జీలకర్ర, అలాగే అల్లం, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులో ముందుగా మనం చేసి పెట్టుకున్నటువంటి టమాటా పేస్ట్ని అయితే అందులో వేసుకోవాలి. వేసుకొని దగ్గరికి అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇది ఒక నెల రోజుల వరకు అయినా నిల్వ ఉంటుందండి. చేతులు పెట్టకుండా ఉంటే ఈ పచ్చడి అనేది చాలా రోజులైతే నిల్వ ఉంటుంది. ఈ విధంగా దగ్గరికి అయితే ఆయిల్ తేలేంత వరకు అయితే ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పండు మిరపకాయలు వేసిన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Please do subscribe.